అన్నా క్యాంటీన్ పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆకలితో బాధపడే పేదలకు నాణ్యమైన ఆహారాన్ని అందిస్తుంది కూటమి ప్రభుత్వం. కేవలం ఐదు రూపాయలకే భోజనం అందిస్తూ పేదల ఆకలి తీరుస్తుంది. ఈ మేరకు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లు ఉండేలా భారీ ఏర్పాటు చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నూట పదమూడు నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్లు విజయవంతంగా నడుస్తున్నాయి. మిగిలిన అరవై రెండు నియోజకవర్గాల్లో కూడా వచ్చే జనవరి నుంచి వీటిని ప్రారంభించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కాగా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయాలన్న ఎమ్మెల్యేల విజ్ఞప్తి మేరకు ప్రభుత్వం కొత్తగా మరో డెబ్బై అన్నా క్యాంటీన్లను మంజూరు చేసింది. దీంతో రాష్ట్రంలోని మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు అన్నా క్యాంటీన్లు విస్తరించనున్నాయి. ఈ ఈ డెబ్బై కొత్త అన్న క్యాంటీన్లు భవనాల నిర్మాణ పనులు సైతం ఇప్పటికే ప్రారంభమైనట్లు తెలుస్తుంది. డిసెంబర్ నాటికి వీటిని సిద్ధం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే ఒక్కో అన్నా క్యాంటీన్ భవనానికి రూపాయలు అరవై ఒక్క లక్షల చొప్పున మొత్తం రూపాయలు నలభై ఒకటి పాయింట్ ఏడు సున్నా కోట్లు ఖర్చు చేస్తున్నారు. జనవరి నుంచి ఈ కొత్త క్యాంటీన్లు అందు అందుబాటులోకి రానుండగా రానుండడం తెలుస్తున్నాయి. కొత్తగా ప్రారంభించనున్న డెబ్బై అన్నా క్యాంటీన్లతో ప్రభుత్వంపై ప్రజలకు అందించే భోజనంపై రాయితీ భారం ఏటా రూపాయలు నలభై ఐదు పాయింట్ సున్నా ఏడు కోట్లకు పైగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం నిర్వహిస్తున్న రెండు వందల ఐదు అన్నా క్యాంటీన్లు రోజు మూడు పూటల మొత్తం లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల మంది ఆహారం తీసుకుంటున్నారు. ఒక్కొక్కరిపైన మూడు పూటలు కలిపి రాయితీ కింద సుమారు రూపాయలు డెబ్బై ఐదు ఖర్చు చేస్తుంది. అల్పాహారంపై రూపాయలు పదిహేడు, మధ్యాహ్న భోజనంపై రూపాయలు ఇరవై తొమ్మిది, రాత్రి భోజనంపై మరో ఇరవై తొమ్మిది చొప్పున ప్రభుత్వం భరిస్తుందని అధికారులు చెబుతున్నారు. శ్రీకాకుళం ఐదు, పార్వతీపురం మన్యం ఒకటి, విజయనగరం మూడు, అల్లూరి సీతారామరాజు మూడు, అనకాపల్లిలో మూడు, అంబేద్కర్ కోనసీమలో మూడు, తూర్పుగోదావరిలో నాలుగు, పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు, కాకినాడ రెండు, ఏలూరు నాలుగు, గుంటూరు ఐదు, పల్నాడు ఒకటి, ఎన్టీఆర్లో ఒకటి, కృష్ణాలో మూడు, ప్రకాశంలో నాలుగు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరులో మూడు, తిరుపతిలో రెండు, చిత్తూరులో ఏడు, అనంతపురంలో మూడు, శ్రీ సత్యసాయిలో ఒకటి, కర్నూలులో నాలుగు, నంద్యాలలో ఒకటి, వైఎస్ఆర్ కడపలో ఒకటి, అన్నమయ్యలో మూడు. ప్రస్తుతం అన్నా క్యాంటీన్లు ఎక్కువగా పట్టణం నియోజ నియోజకవర్గాల పరిధిలో ఉన్నాయి. విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, గుంటూరు, ఒంగోలు, తిరుపతి, కడప, కర్నూలు, అనంతపురం వంటి నగరాల్లో ఐదు పది వరకు క్యాంటీన్లను ఏర్పాటు చేశారు. దాంతో కొత్తగా కేటాయించిన డెబ్బై అన్నా క్యాంటీన్లను ఎక్కువగా గ్రామీణ నియోజకవర్గాల్లో ఏర్పాటు చేయనున్నారు.